వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నేను పెట్టిన వీడియో చూడండి. అయ్యగారు ఇక్కడ మొత్తం స్టోరీ అంతా చెప్తాడు. ఆ వీడియో అంతా తినండి, విన్నా చాలు మన జీవితంలో అన్ని అద్భుతాలే. ఏమన్నా దయచేసి భక్తులారా, ఇక్కడ ముక్తేశ్వర శివుని గురించి టోటల్గా చెప్తాడు. ఎక్కడ వీడియో స్కిప్ చేయకుండా చూడండి, శివయ్య గురించి తెలుసుకోండి. ఇది అంటే మనం ముక్తేశ్వర ఆలయము మనం రాజమండ్రి నుండి వస్తుంటే గోదావరిలో పడవ నుండి రావచ్చు. నేను కారు తీసుకొని వచ్చి పడవ నుండి వచ్చాను. నాకు ఎంతో సంతోషం అంటే సోమవారం ఈ రోజు ఎంతో అద్భుతమైన రోజు కాబట్టి ఇక్కడ మనసులో ఏ కోరికున్నా నెరవేరుతుందంటే మనకు ఖచ్చితంగా ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకోండి. ముక్తేశ్వర ఆలయం అంటే ఎవరైనా చెప్తారు. మనం రాజమండ్రి దాటాక మనం ఒకటే రోడ్ పట్టుకొని వచ్చినాం అనుకోండి, అక్కడ ఊరు పేరు వచ్చి రాగుపాలెము, తండ్రి దేవాలయం పేరు వచ్చేసి ముక్తేశ్వర శివాలయం. చూడండి, ఒక్క నిమిషం మీకు అందరికి మంచి దర్శనం చేపిస్తాను చూడండి. ఇప్పుడు మీరు దర్శనం చేసుకోండి. మీ మనసులో ఏ కోరికున్నా ఆ ముక్తేశ్వర స్వామికి చెప్పుకోండి, ఖచ్చితంగా నెరవేరుతుంది. మీరు ఇంత దూరం రాలేని వాళ్ళు కూడా అక్కడ ఉంటే మొక్కుకొని మీ కోరిక నెరవేరినాక తండ్రి దగ్గరికి వచ్చి దర్శనం చేసుకోండి. ఎంత అద్భుతమైన టెంపుల్ అంటే అసలు కళ్ళు సరిపోవట్లేదు చూడడానికి. ఆ భగవంతుడు ఇక్కడికి ఎవరిని పిలవాలనో ఎవరికి దర్శనం ఇవ్వాలో ఆ దేవుడికి తెలుసు. ఖచ్చితంగా దేవుడు దర్శనం ఇస్తున్నాడు. ఈ వీడియో మీ దగ్గర చేరిందంటేనే మీకు ఏదో మంచి జరగబోతుందని, మీకు మంచి జరిగిన రోజు ఇక్కడ ముక్తేశ్వర ఆలయానికి వచ్చి ఆ దేవుని దర్శనం చేసుకోండి. శివయ్యను, దేవుడు శివయ్య ఉన్నాడంటే చాలు, మన జీవితం ధన్యమైనట్టే. ఇలాంటి అద్భుతమైన రోజు వస్తే మాత్రం ఖచ్చితంగా కలిసి వస్తుంది. ఓం నమో. సరే పంతులు గారు, ఇక్కడ విశేషం ఏంటి దేవుని గురించి?
అంటే ఇది ముక్తికాంతాదేవి క్షణముక్తేశ్వర స్వామి. త్రేతాయుగంలో రాములు వారు శివలింగం చేసి ప్రతిష్ఠించారు మాట ఇక్కడ.
ఇక్కడ
అది ముక్తికాంత అమ్మవారు ఒక మునీశ్వరి భార్య అండి ఆవిడ. ఆవిడ పేరు శ్రవణన్. ఆవిడ భర్త శాపం వల్ల ఆవిడ ఒళ్ళంతా అందవికారం చంద్రాశ్రీరూపం వస్తే వాళ్ళ మామగారు కోడలను వెంట పెట్టుకుని ప్రతి నదీ తీరాలను స్నానం చేయించుకుంటూ వస్తున్నాడు. మా నదీ తీరాల్లోనే ఇక్కడ మాకైతే గౌతమి నది గోదావరి ఉందండి.
ప్రతి నది శ్రీరాముడు
ఆ గౌతమి నది స్నానం చేసిందండి.
ఈవిడ గారు
ఈవిడ స్నానం చేయగదా మళ్ళీ మామూలు రూపం వచ్చిందండి. అమ్మా నీకు మామూలు రూపం వచ్చింది కదా, మరి ఇంటికి వెళ్ళి భర్త పిల్లలు సంసారం చేసుకుంది కానంటే నాకు భర్త పిల్లలు సంసారం దక్కలేదు, ఈ అరణ్యంలో కూర్చుని రామరామ శివశివ రామరామ శివశివ జపం చేస్తున్నాను. అలా కొన్నాళ్ళకి ఒళ్ళంతా నుంచి ఒళ్ళంతా పుట్లు పోసి ఒక అస్థిపంజరం మిగిలిందండి. దాంట్లోంచి కూడా రామరామ శివశివ అనండి అమ్మవారు ముక్తికాంత అమ్మవారు.
ఎవరు? ఈ అమ్మవారు, ముక్తిగా అమ్మవారు.
అప్పుడు మన త్రేతాయుగంలో రాముల వారు సీతాదేవి లక్ష్మణ స్వామి ఒక పుష్పక విమానంలో బయలుదేరి ఈ అరణ్యం మీదుగా వెళ్తున్నారు అన్నమాట అండి. ఈ రామ శబ్దానికి విమానం ఆగిపోయింది మాట అండి.
చూసుకుంటే చూసుకుంటే
ఈ రామ శబ్దానికి విమానం ఆగిపోయింది మాట అండి.
ఓకే.
మనుషులు ఎవరు కనిపించట్లేదండి. ఒక పెద్ద పుట్టలోంచి రామరామ శివశివ అని వస్తుందన్నమాట అండి. అప్పుడు ఎవరి పుట్ల భక్తురాలుంది, ఈ పుట్టిన ఎలా తీయాలనుకుంటే రాముల వారు బాణం సంహరిస్తే గుడి పక్కనే ముక్తి కొన్న నీరు పొంగిందండి జల. ఆ నీరుతో పుట్టగలి విడింది మాట అండి. నువ్వెవరమ్మా అంటే తన వృత్తాంతం తన కథ అని చెప్పుకుందండి. నీకేం కావాలి నీకేం కావాలని నాకు ఏ కోరిక లేదు, నా దగ్గర ఎవరైతే భక్తులు వస్తారో వాళ్ళ క్షణకాలంలో ముక్తినిమ్మని కోరిందండి.
ఎవరికి? శివయ్య చెప్పుకుందా?
అప్పుడు మళ్ళీ త్రేతాయుగంలో రాముల వారు ఈశ్వరుని ప్రార్థించి క్షణకాలంలో ముక్తిని ఇచ్చే శివలింగాన్ని చేసి ప్రతిష్ఠించారన్నమాట ఇక్కడ.
ఇక్కడ స్వయంగా వెలిసిన తండ్రి అయితే స్వయంగా వెలిసిన తండ్రి భక్తులారా దయచేసి దర్శనం చేసుకోండి.
అవునండి. అందువల్ల ముక్తికాంతాదేవి క్షణముక్తేశ్వర స్వామి. ఇక్కడ వచ్చిన భక్తులు క్షణకాలం పాటు ఉన్నా, క్షణకాలం పాటు కూర్చున్నా క్షణంలో మనకి ముక్తిని కలగజేస్తారన్నమాట అండి. ఆ క్షణకాలం పాటులో భక్తులు ఏం కోరుకోకుండా నెరవేరుతారు. చాలా పురాతన దేవాలయం. త్రేతాయుగంలో రాముల వారు అమ్మవారిని ఈశ్వరుని ఒకే పీఠమే ప్రతిష్ఠించారన్నమాట.
ఒక క్షణం కూర్చొని నేను
క్షణకాలం
ఇక నేను ఒక్కసారి నిలబడితే అక్కడ
సౌండ్ దొంగపోయి
సమస్త పాపక్షయకరం శ్రీ
తీయవా నాకు? వై
ఒక్క నిమిషం ఆగు.
ముక్తికాంతాదేవి.
నన్ను ఒక్కసారి తీయి దీంట్లో నాకు ఫోటో,
నాకు ఒళ్ళు ఈశ్వర, నేను ఒక మనసులో కోరిక కోరుకుంటాను. కూర్చోవచ్చా?
నాకు ఒక్క ఫోటో తీయి అంతే.
అరిచి.